హాయ్ హలో అండి, welcome to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి స్టోరీ చెప్పుకుందామండి. కోపం గురించి. కోపం ఒక శాపం అండి. కోపం గురించి టాపిక్ చెప్పుకుందాం. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం విశ్వామిత్రుడు 1000 సంవత్సరాలు తపస్సు పూర్తయ్యాక లేచాడు. అక్కడికి ఇంద్రుడు వచ్చాడు. మాట మాట వచ్చింది. ఇంద్రుడు స్వర్గాన్ని తలదన్నే స్వర్గం సృష్టించాడు విశ్వామిత్రుడు. అదే త్రిశంకు స్వర్గం. అయితే పుణ్యాత్ములంతా ఇంద్రుడు ఉన్న స్వర్గానికే వెళతారు తప్ప విశ్వామిత్రుడు తన తపోశక్తిని ధారబోసి సృష్టించిన స్వర్గంలోకి వెళ్ళరు. కొన్నాళ్ళకి ఆవేశం నుండి తేరుకున్న విశ్వామిత్రుడు, అయ్యయ్యో తపశ్శక్తిని అంతా కోపం ఆవేశం వల్ల పోగొట్టుకున్నానే అని మళ్ళీ తపస్సు చేశాడు. మళ్ళీ 1000 సంవత్సరములు పూర్తయ్యాయి. ఈసారి ఇంద్రుడు తాను వెళితే సామరస్యంగా ఉంటుందని పెద్దగా స్పందించడని భావించి మేనకని పంపాడు. తపస్సు నుండి లేచేసరికి మేనక ఎదురుగా వయ్యారాలు పోతూ నిలబడి ఉంది. మేనకను చూసిన విశ్వామిత్రుడు మోహితుడై 1000 సంవత్సరాల పాటు మేనకతో ఉన్నాడు. అనంతరం మోహం పరవశం నుండి తేరుకున్న విశ్వామిత్రుడు తన తపోశక్తి వృధా అయినందుకు బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ తపస్సు చేశాడు. ఈసారి కూడా 1000 సంవత్సరాలు తపస్సు పూర్తయ్యే సమయానికి ఇంద్రుడు బాగా ఆలోచించాడు. నేను వెళ్ళినా మేనకని పంపినా ఉపయోగం ఉండదు, అందుకని వశిష్ఠుడిని ఎదురుపడేలా చేద్దాం అనుకొని తపస్సు పూర్తయ్యేసరికి వశిష్ఠుడు ఎదురుపడేలా చేశాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుడిని చూసేసరికి అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. తీవ్రమైన కోపంతో విపరీతంగా తిట్టేశాడు. అంతే, 1000 ఏళ్ల తపశ్శక్తి అంతా క్షణకాలంలో పోయింది. తపోశక్తి పోవడంతోనే తేరుకున్న విశ్వామిత్రుడు, అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను, తపశ్శక్తిని క్షణకాలంలో వృధా చేసేశాను అని బాధపడ్డాడు. ఇంద్రుడు ఎదురుపడినప్పుడు ఆవేశపడిన తపశ్శక్తి పోవడానికి చాలా కాలం పట్టింది.
మేనక ఎదురుపడినప్పుడు మోహించినా కూడా తపశ్శక్తి పోవడానికి చాలా కాలం పట్టింది. కానీ కోపం రావడం వల్ల తపశ్శక్తి కేవలం క్షణకాలంలో హరించుకుపోయింది. కోపం అంత బలమైనది అని చెప్తున్నారండి. ఒకరిని తిట్టి తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఒకరిని తిట్టి తెగ సంబరపడిపోతుంటారు చాలామంది. కానీ అలా తిట్టడం వల్ల తిట్లు పడ్డవారి దోషాలు తొలగిపోతాయి. తిట్టిన వారు ఎంతో కాలం కష్టపడి సంపాదించుకున్న పుణ్యం క్షణకాలంలో హరించుకొని పోతుంది అని చెప్తున్నారండి. తిట్టిన వాళ్ళు, తిట్టించుకున్న వాళ్ళు బాగానే ఉంటారు, తిట్టిన వాళ్ళకే పుణ్యం పోతుంది అని చెప్తున్నారు. 1000 సంవత్సరాలు ఇంద్రియ నిగ్రహంతో చేసిన తపస్సే క్షణకాలంలో పోయినప్పుడు ఏ సాధనలు లేని సామాన్య జీవితం గడిపే సామాన్యుడికి కోపం మహా పెద్ద శత్రువు. మంచి మంచి హరించుకుపోతే మిగిలేది చెడే. చెడు సంస్కారాలు ప్రబలమైతే మిగిలేది బాధలు, దుఃఖం, అనారోగ్యం. మీరు ఎందులో వీక్గా ఉంటే దాన్ని దెబ్బతీస్తుంది. మనం దేనిలో వీక్గా ఉంటే దాన్ని దెబ్బతీస్తుందట. కోపమే మహాశత్రువు. దీనిని దృష్టిలో పెట్టుకొని కోపం తగ్గించుకోండి అని చెప్తున్నారండి పెద్దలు. ఇదండి కోపం గురించి కథ. కోపం ఒక శాపం. బాగుందండి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.